హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో ఈరోజు మన ఛానల్ ద్వారా ఇరవై ఐదు సెంట్లు అగ్రికల్చర్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. కంప్లీట్గా విజయనగరం నుంచి గరివిడి వెళ్ళే మెయిన్ రోడ్కి అతి దగ్గరలో ఈ ల్యాండ్ అయితే అవైలబుల్ అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా విజయనగరం, ఈ వెహికల్ వెళ్తుంది కదండి బస్సు, ఇది విజయనగరం నుంచి వచ్చే వే అన్నమాట. ఇది కంప్లీట్గా మీకు గరివిడి వెళ్ళే రూట్ అన్నమాట. మెయిన్ రోడ్ నుంచి మన ఏదైతే ప్రాపర్టీ ఉందో కంప్లీట్గా వన్ కేఎం డిస్టెన్స్ ఉంటుందండి. ఈ ఏరియా వచ్చేసరికి కంప్లీట్గా గరివిడి మండలం అన్నమాట, గూడెం విలేజ్ అన్నమాట. ఈ ఆర్చ్ కనిపిస్తుంది కదండి, ఈ ఆర్చ్ నుంచి కంప్లీట్గా మీకు నైన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందన్నమాట. మెయిన్ రోడ్ నుంచి అయితే మీకు వన్ కేఎం వస్తుందండి. ఆర్చ్ నుంచి అయితే మీకు కంప్లీట్గా నైన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. చాలా చాలా దగ్గర అండి, కంప్లీట్గా మెయిన్ రోడ్కి ఆనుకొని అనమాట. ఓవరాల్గా ఇరవై ఐదు సెంట్లు అండి. కంప్లీట్గా మీకు అగ్రికల్చర్ ల్యాండ్. ప్రజెంట్ వచ్చేసరికి ఈ ల్యాండ్లో ప్లెయిన్గా ఫెన్సింగ్ వేసి ఉంచారండి కంప్లీట్గాను. చాలా బాగుందండి ఏరియా అయితే మాత్రం. కంప్లీట్గా మీకు బ్లాక్ టాప్ రోడ్కి ఆనుకొని ఉంటుంది ఈ ల్యాండ్ వచ్చేసరికి. వీడియో అయితే మీకు కంప్లీట్గా మీకు రోడ్ నుంచి ల్యాండ్ వర్క్ అయితే రూట్ మ్యాప్ అయితే తీయటం జరిగిందండి. చాలా మంచి ఏరియా అనమాట. టూ మినిట్స్ జర్నీ అండి. ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ నుంచి మీకు ప్లా ఏదైతే ల్యాండ్ ఉందో ల్యాండ్ వరకు వెళ్ళడానికి అయితే టూ మినిట్స్ అండి. చాలా బాగుంటుంది. ఈ మధ్యలో అయితే మీకు బీబీఆర్ లేఅవుట్ కూడా దగ్గరలో ఉందన్నమాట. బీబీఆర్ లేఅవుట్ నుంచి అయితే మీకు ఐదు ఐదు వందల మీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. మీకు వచ్చే వేలో లెఫ్ట్ సైడ్ అయితే బీబీఆర్ లేఅవుట్ అయితే మీకు చూపిస్తానండి. ఆ తర్వాత గూడెం తొలక జగనన్న కాలనీ కూడా తో మీకు వేలో వస్తుంది. ఇగోండి లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు బీబీఆర్ విఎంఆర్డిఏ ఉడా లేఅవుట్ అనమాట. ఈ లెఫ్ట్ సైడ్ ఏవైతే కనిపిస్తున్నాయో జగనన్న కాలనీ అండి. ఈ ఏరియా అంతా చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. కంప్లీట్గా మీకు మెయిన్ రోడ్డుకు ఆనుకొని అండి. గూడెం వెళ్ళే విలేజ్కి మెయిన్ రోడ్కి ఏదైతే ఉందో మెయిన్ రోడ్కి ఆనుకొనే మనకి ఈ ఇరవై సెంట్లు అయితే సేల్కి వచ్చాయి. వీళ్ళకి ఎమర్జెన్సీ అమౌంట్ అవసరమని సేల్ చేసి పెట్టమన్నారనమాట. కంప్లీట్గా పక్కా డాక్యుమెంట్స్ అండి, మంచి రిజిస్ట్రేషను, మంచి ఏరియా అనమాట. ఫ్రెండ్స్, ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. కంప్లీట్గా మీకు ఇరవై ఐదు సెంట్లు సింగిల్ డాక్యుమెంట్ అండి. ఇక్కడ నుంచి మీకు మ్యాక్సిమం ఓ త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. ఇది వచ్చేసరికి బీబీఆర్ లేఅవుట్ పక్కన అనమాట. ఈ కంప్లీట్గా మీకు ఏవైతే జగనన్న కాలనీ ఉందో ఈ కాలనీ అంతా మీకు బీబీఆర్ లేఅవుట్కి బ్యాక్ సైడ్ వచ్చేసరికి కన్స్ట్రక్షన్ అయ్యి ఉన్నాయండి. చాలా మంచి ఏరియా. ఫ్యూచర్లో ఈ ఏరియా అంతా ఉడా లేఅవుట్స్ అలాగే పంచాయతీ లేఅవుట్స్ వేసే అవకాశం ఉండవచ్చు. ఇదండి ఈ టర్నింగ్ దగ్గర రైట్ సైడ్ తిరిగితే ఇక్కడ నుంచి మీకు మ్యాక్సిమం త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి వే. ఈ రైట్ సైడ్‌లో కూడా అగ్రికల్చర్ ల్యాండ్ అయితే మనకు సేల్‌కొచ్చింది. ప్రెజెంట్ డాక్యుమెంట్ అయితే రాలేదండి. ఈ ఎకరన్నర అనమాట. అది నెక్స్ట్ వీడియోలో మీకు మెన్షన్ చేసి చూపిస్తాను. ఈ ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్‌మెంట్ అవుతుంది. ఎవరైనా ఈ టైంలో మంచి బడ్జెట్‌లో ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవచ్చండి. ఓవరాల్‌గా మీకు ఇరవై ఐదు సెంట్లు కలిపి ఆహ్, ఫార్టీ ల్యాక్స్ చెప్తున్నారండి. అంటే సెంట్ కాస్ట్ వచ్చేసరికి లక్ష అరవై వేలు పడుతుందండి. ఆహ్, చాలా మంచి ప్రైస్ అండి. ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవచ్చు. ప్రెజెంట్ ఇలాంటి ల్యాండ్ పైన ఏమైనా ఆహ్, టేకు చెట్లు గట్రా వేసుకొని ఆహ్, ఉంచుకుంటే చాలా బాగుంటుందండి. ఆల్రెడీ ఈ ఆహ్, ఏదైతే ల్యాండ్ ఉందో ల్యాండ్‌కి రెండు వైపులు కూడా టేకు చెట్లు వేసుకొని ఆహ్, ఇన్వెస్ట్‌మెంట్ చేసుకునే వాళ్ళు వేసుకున్నారనమాట. ల్యాండ్ వచ్చేసరికి ఇదండి ఎదురుగా కనిపిస్తుంది కదా! ఆహ్, మీకు నార్త్ వైపు కానీ అలాగే సౌత్ వైపు కూడా మీకు టేకు చెట్లు ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసరికి మనకి మెయిన్ రోడ్ నుంచి వచ్చే వే అన్నమాట ఈ రోడ్డు. అలాగే లెఫ్ట్ సైడ్ వెళ్ళేది మీకు గూడెం వెళ్ళే రూటు. ప్లాట్ మీకు ప్లాట్ ఏరియా వచ్చేసరికి ఇదండి. కంప్లీట్‌గా ఫెన్సింగ్ వేస్తుంది. ఇదండి ఎదురుగా కనిపిస్తుంది కదా! కంప్లీట్‌గాను ప్లెయిన్ చేసి ఉంచారనమాట. చాలా చాలా బాగుందండి. మీకు ఓవరాల్‌గా సెంట్ కాస్ట్ లక్ష అరవై అంటే చాలా మంచి ప్రైస్ అన్నమాట. ఇదంటే గూడెం వెళ్ళే రూట్ అన్నమాట. కంప్లీట్‌గా వెహికల్ వస్తుంది కదండీ! గూడెం కూడా ఇక్కడ నుంచి చాలా దగ్గరండి, విలేజ్ అన్నమాట. మీకు మెయిన్ రోడ్డు ఇక్కడ నుంచి వన్ కేఎం డిస్టెన్స్ అండి. ఆహ్, నేను వెహికల్‌లో చెక్ చేసి చూ చూశాను. ఆహ్, కంప్లీట్‌గా మీకు వన్ కేఎం అంటే చాలా దగ్గరండి. అలాగే బీబీఆర్ ఉడా లేఅవుట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ మీటర్ అండి. అలా అలాగే మన ఈ ఏదైతే ఈ ల్యాండ్ సేల్‌కి వచ్చిందో దీని బ్యాక్ సైడ్ వచ్చేసరికి పంచాయతీ లేఅవుట్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అక్కడ మీకు గజం రేటు నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు చెప్తున్నారు. ఇదైతే కంప్లీట్‌గా మెయిన్ రోడ్ కానుకొని కాబట్టి మంచిగా ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవచ్చండి. ఫ్యూచర్‌లో మంచి ప్రైస్ పెరిగే అవకాశం ఉంది. ఎదురుగా కూడా కంప్లీట్‌గా అగ్రికల్చర్ ల్యాండ్స్. ఈ ఏరియా అంతా ఉడా లేఅవుట్స్‌కి అనుకూలమైన ప్లేస్ అన్నమాట. ఫ్యూచర్‌లో ఈ ప్లాట్‌ని కూడా ఉడా లేఅవుట్‌కి ఎవరికైనా షేరింగ్‌కి ఇచ్చుకుంటే మంచి ప్రైస్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎవరైనా ఈ బడ్జెట్‌లో ఆహ్, ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవచ్చండి. ఇదండి లెఫ్ట్ సైడ్ పోల్ ఉంది కదా! అక్కడి నుంచి మీకు ఆహ్, రైట్ సైడ్‌లో ఇంకో పోల్ ఉందన్నమాట. ఇది కంప్లీట్‌గా మీకు ఫెన్సింగ్ వేస్తుందండి. ఇదిగోండి కనిపిస్తుంది కదా ఎదురుగా మీకు. అక్కడి నుంచి మళ్ళీ కట్ అవుతుందన్నమాట. ఇదండి కంప్లీట్‌గాను. మీకు ఈ హ్మ్, ఈ సైట్ తాలూకు ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్‌లో అయితే మనకి బ్లాక్ టాప్ రోడ్ అయితే ఉం ఉందండి. కంప్లీట్‌గా మీకు బ్యాక్ సైడ్ కూడా ఆహ్, వే అయితే ఉందండి. లేఅవుట్ రోడ్ అన్నమాట. కంప్లీట్‌గా ల్యాండ్ ఏరియా వచ్చేసరికి ఇదండి. కంప్లీట్‌గా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఆహ్, చాలా చాలా బాగుంది. ఇరవై ఐదు సెంట్లు అండి. సెంట్ కాస్ట్ వచ్చేసరికి లక్ష అరవై వేలు చెప్తున్నారు. ఓవరాల్‌గా నలభై లక్షలండి. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్‌లో ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవచ్చండి. ఓవరాల్‌గా మీకు బీబీఆర్ లేఅవుట్ వచ్చేసరికి ఐదు వందల మీటర్లు, మెయిన్ రోడ్ వచ్చేసరికి వన్ కేఎం, అలాగే విజయనగరం వచ్చేసరికి ట్వెల్వ్ కేఎం వస్తుందండి డిస్టెన్స్.
చాలా చాలా దగ్గర. ఈ బడ్జెట్‌లో ఎవరైనా ఆహ్, అగ్రికల్చర్ ల్యాండ్ మీద ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవచ్చండి. చాలా మంచి ప్రైస్ అనమాట. కంప్లీట్‌గా వే అయితే చాలా చాలా బావుందండి. కంప్లీట్‌గా క్లియర్ నేను ఆహ్, రూట్ మ్యాప్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గుర్ల నుంచి బీబీఆర్ లేఅవుట్, బీబీఆర్ లేఅవుట్ నుంచి కొద్దిగా ముందుకెళ్తే గూడెం రూట్ అనమాట. డైరెక్ట్ మీరు ఈ వీడియో చూసి సైట్ వరకు ఎళ్ళిన తర్వాత నాకు డైరెక్ట్ కాల్ చేయొచ్చండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. కంప్లీట్‌గా విజయనగరం నుంచి మీకు ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది ల్యాండ్ వరకును. హ్యాపీగా ఇలాంటి ల్యాండ్ అయితే తీసుకోవచ్చండి. సింగిల్ డాక్యుమెంటు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళే నాకు కాల్ చేయండి కంప్లీట్‌గాను. చాలా చాలా మంచి ప్రైజ్ అండి. డైరెక్ట్ ఓనర్ అనమాట. వాళ్ళకి అమౌంట్ అవసరమని సేల్ చేస్తున్నారు. తప్పకుండా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేస్తారని హ్మ్, కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.